చూడండి, స్టాంప్స్ చాలా కొత్త కొత్త స్టాంప్స్ ఉన్నాయి. 10 రూపీస్ స్టాంప్స్, ఇప్పుడు స్టాంప్స్ కాదు, 10 రూపీస్ స్టాంప్స్ ఉన్నాయి, 20 రూపీస్ స్టాంప్స్ ఉన్నాయి, 50 రూపీస్ స్టాంప్స్ ఉన్నాయి. చాలా పాత పాత స్టాంప్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు మిలిటరీ మాధవరం. మీది మాధవరమా?
హాయ్,
మీ పేరు ఏమన్నారు?
Gandham Basavaiah.
Gandham Basavaiah. Hi friends, welcome to Manjunath creation YouTube channel.
Hi
Friends, ఈరోజు మిలిటరీ మాధవరం అని చెప్పని చాలా పెద్ద పేరుగాంచిన ఊరు నుంచి గంధం Basavaiah గారు అయితే రావడం జరిగింది.
Basavaiah.
ఆయన చాలా కాయిన్స్ తీసుకొచ్చాడు, అలాగే స్టాంప్స్ తీసుకొచ్చాడు, ఓల్డ్ కరెన్సీ నోట్లు తీసుకొచ్చాడు. కానీ ఏంటంటే వీటికైతే ఈ బసవయ్య గారు అయితే ఏం చేశారంటే లామినేషన్ చేసేసారు. కానీ దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. అసలు ఆయన ఇక్కడ రావడానికి గల కారణం ఏంటి, ఆయన ఏం చేసేవాడు, ఆయన ఏ ఊరు అనేది చాలా క్లారిటీగా ఆయన మాటలోనే విందాం. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఊరు, మీరు ఏం చేసేవాళ్ళు, అసలు ఇవి ఇక్కడ దాకా గ్రేడింగ్ చేసుకోవడానికి గల కారణం ఏంటి తీసుకురావచ్చు?
మాది వెస్ట్ గోదావరి అండి, తాడేపల్లిగూడెం మండలం, మాధవరం విలేజ్. మాధవరం మిలిటరీ మాధవరం అంటారండి. మా అందరూ మిలిటరీ వాళ్ళు ఎక్కువగా ఉంటారు. సోదరుడు యూట్యూబ్ పెట్టిన తర్వాతే నేను యూట్యూబ్ చూడటం మొదలుపెట్టి అతను చెప్పిన పద్ధతి, ఆయన చెప్పిన ప్రాసెస్ అంతా బాగుండి తెలుగులో అంత అర్థమయ్యేలాగా చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. ఆయన చాలా బాగా రోజు యూట్యూబ్లో చెప్పడం, దాన్ని బట్టి చేసి నా దగ్గర ఓల్డ్ కాయిన్స్ ఇవి ఉన్నాయండి, republic coins, East India coins కూడా ఉన్నాయి. అవన్నీ పట్టుకుని సోదరుడి దగ్గర గ్రేడింగ్ చేయించుకోవాలని చెప్పేసి ఇక్కడికి వచ్చానండి. చాలా ఆనందంగా గ్రేడింగ్ చేస్తాం మొదలుపెట్టారు, చేస్తున్నారండి.
ఫ్రెండ్స్, ఎవరైనా వచ్చే ముందు ఒక విషయం చెబుతాను. కాయిన్ వాల్యూ అనేది 500కి అబోవ్ ఉండాలి. అంతకంటే తక్కువ ఉంటే ఏ కాయిన్ కూడా ఇక్కడైతే సేకరించబడవు. అలాగే ఇక్కడ మీ దగ్గర ఎలాంటి కాయిన్ ఉన్నా కానీ దానికి 70% వెంటనే అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. గ్రేడింగ్ మటుకి నేను వీడియోలో చెప్పిన ఏ కాయిన్ చెప్పాను, ఏ మింట్ మార్క్ చెప్పాను, ఏ ఇయర్ చెప్పాను, అవే అలాంటి కాయిన్లే తీసుకోవడం జరుగుతుంది. మిగతా ఎలాంటి కాయిన్లు కూడా ఇక్కడ యాక్సెప్ట్ చేయబడవు. అయితే సార్, మీరు మీకు ఫోన్ చేసినప్పుడు నోట్లు అనేవి ఎలా ఉంటే తీసుకుంటానని చెప్పాను. సీరియల్ నెంబర్లు ఉండాలి.
అవును,
ఈ నోట్ల మీద 5 రూపీస్ ట్రాక్టర్ నోట్లు అయితే వైవి రెడ్డి ఉండాలి. లేదంటే మిగతా పాత కరెన్సీ ఏ నోట్ అయినా కానీ ఫుల్ సీరియల్ నెంబర్ ఉంటేనే పోతాయి మన దగ్గర. మిగతా ఎలాంటివి కూడా మన దగ్గర అయితే నడవు.
ఈ రెండు నోట్లలో ఇది అమితాబ్ ఘోష్ ఉంటే పోతుంది, అమితాబ్ ఘోష్ ఉన్నా పోతుంది, లేదంటే ఈ నోట్లో వైవి రెడ్డి ఉన్నా పోతుంది. అమితాబ్ ఘోష్ కానీ వైవి రెడ్డి కానీ సిగ్నేచర్ అయితే లేవు. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, స్టాంపులు అయితే చాలా స్టాంప్స్ తీసుకొచ్చారు. కానీ అంటే మన దగ్గర స్టాంప్ కలెక్షన్ అయితే లేదు. కానీ ఎవరికైనా స్టాంప్ కలెక్షన్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే, రాఘవరావు గారా మీ పేరు?
బసవయ్య.
బసవయ్య. ఎవరికైనా కానీ ఈ స్టాంప్ కలెక్షన్ మీద ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఎవరైనా కానీ ఈ స్టాంప్ కలెక్షన్ని ఆయన్ని కాంటాక్ట్ నెంబర్ ఇవ్వటం వల్ల ఆయన కాంటాక్ట్
ఎందుకు మీ కాంటాక్ట్ నాకేం భయం లేదు, మీ కాంటాక్ట్ నెంబర్ ఉంది, ధైర్యంగా చేయండి.
నేను ఇస్తా కన్నా ఇప్పుడు నేను ఇక్కడ ఉండను.
ఉండరు. అవును, మీరు అడ్రస్ చెప్పారనుకోండి పంపేస్తాను ఆయనకి.
ఇప్పుడు
ఏమి
అలా ఎందుకు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మీ దగ్గరికే వస్తారు, చూసుకుంటారు, నచ్చిన రేటు మీరు మాట్లాడుకుని మీరు తీసుకెళ్ళండి.
ఇట్లా నాకు తెలియదు కదా సోదరా, మీకు మీరు చెప్తేనే మీరు కరెక్టే మిలిటరీలో ఉంటారు.
చూడండి స్టాంప్స్ చాలా కొత్త కొత్త స్టాంప్స్ ఉన్నాయి. 10 రూపీస్ స్టాంప్స్, ఇప్పుడు స్టాంప్స్ కాదు, 10 రూపీస్ స్టాంప్స్ ఉన్నాయి, 20 రూపీస్ స్టాంప్స్ ఉన్నాయి, 50 రూపీస్ స్టాంప్స్ ఉన్నాయి. చాలా పాత పాత స్టాంప్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా సార్ని అయితే విజిట్ చేయండి. ఇలా మటుకి స్టాంపులను అయితే మీరైతే లామినేషన్ చేయించొద్దు, దీనివల్ల ఎలాంటి ఉపయోగం అనేది లేదు. ఓకేనా? చాలా దూరం నుంచి వచ్చారు సార్ వాళ్ళు.
రెండు ఒకట్లు పనిచేయయి.
ఇగో నేను మీ అందరికీ కట్ట ఇచ్చేస్తానన్నా 1000 రూపాయలకి.
ఇంత చూపించారు
ఇదిగోండి ఈ సీరియల్ కట్ట 1000 రూపాయలకి ఇచ్చేస్తా, ఇంత కొత్తగా ఉన్నాయి. ఇంకా మీ నోట్లు చెక్ చేసిన అవసరం ఏమో చెప్పండి?
ఇందాక లేదు
లేదు. ఫ్రెండ్స్ చూడండి, ఈ కాయిన్ 1980 25 పైసలు coin, copper nickel coin, 1980 diamond mint, Bombay మింట్కి value ఉంది చూడండి. 1980 బొంబాయి మింటు. ఓకేనా? 3000 కాదు 30,000, సారీ.
పోయారు అదే.
1980 ఉందో లేదో చెక్ చేసుకోండి. ఓకేనా? 85
ఈ 82 ఇవి కూడా ఉన్నాయండి, ఏషియన్ గేమ్స్ కూడా ఉండాలి ముందు
ఉంది, 5 అక్కడ ఉన్నాయి, చూద్దాం.
sir.
First దేని లైన్ దాన్ని వెళ్ళిపోదాం, దేని లైన్ అది వెళ్ళిపోదాం.
Okay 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 sir, okay sir.
అదొకసారి ఇదొకసారి ఎందుకు? 85 85 76 85 83 85
చూడు
76.
85, 77, 87, 86, 81, 86, 84, 85, 85, 77, 85, 81, 87, 85, 85, 74, 78, 87, 88, 79, 87, 85, 87, 76, 60, 80. 1980 స్టార్ మార్క్ ఉంది.
దూరం
మనకు కావాల్సింది ఏంటి? డైమండ్. తీసేయండి. ఎట్టేనా తీసేయండి. ఇట్లనే ఇట్లనే కూడా ఇట్లా పక్కన పెట్టుకోండి.
కవర్
ఏషియన్ గేమ్స్ కాయిన్ అనేది ఫ్రెండ్స్, ఏషియన్ గేమ్స్ 1982 హైదరాబాద్ మింట్ ఉండాలి. హైదరాబాద్ మింట్ ఉంటే ఆ కాయిన్కి వాల్యూ ఉంది. ఏం మార్క్ ఉందండి?
150
డైమండ్, నోయిడా కాదు. పెద్దగా చేయనా? డైమండ్
నాలుగు నాలుగు ఉండాలి. నాలుగు అయ్యండి డైమండ్ అయినా.
నోయిడా
ఈ స్టార్ కాదండి,
స్టార్ కాదు, డైమండ్. ప్రజెంట్ 3 తగిలినాయి. ఇదిగో 4వ కాయిన్. 52, ఇది డైమండ్. కనిపిస్తుందా?
కనపడుతుందండి.
కాయిన్ కూడా దెబ్బ తగిలింది దీనికి బాగా. ఢిల్లీ అనేది లేదు అసలు, కనిపిస్తుందా? ఢిల్లీ అనేది అంతా కూడా ఈరిపోయింది దెబ్బ తగిలి.
రెండు వచ్చిందా? 80 ఇటు తేడా ఉంది. 82.
Friends, 2 rupees coin, national integration coin. Coin value మార్కెట్లో 1992 నోయిడా మింటు, 92 నోయిడా మింటు ఉంటే 3000 రూపాయలు ఉంది. ఓకేనా?
అవునండి.
మన దగ్గర 92 నోయిడా మింట్ అంటే చుక్క గుర్తు, ఆ గుర్తున్నాయి ఉన్నాయో లేవో చెక్ చేస్తాం. 2000, 98, 98, 98, 2000, 2001, 99, 2003,
80 లేదా దాంట్లో?
93, 98,
కంగారు పడకు.
98, 2001, 2001, 99, 1999, 2000, 96, 92, 92, 3 కాయిన్లు తగిలినాయి. 98, 2000, 1999, 95, 97, 2000. ఇందులో మనకి 3 కాయిన్లు తగిలినాయి. ఇందులో మనకు కావాల్సిన చుక్క గుర్తు. ఇది కలకత్తా మింట్ అండి, ఏ మింట్ మార్క్ లేదు. ఐడియా వస్తుందా? కొట్టాలి మరి.
అదే అదే అండి, ఐడియా వచ్చింది.
ఇక్కడేం గుర్తుంది? 92. మనకి చుక్క గుర్తు నోయిడా మింట్ కావాలి.
దేంట్లో ఏ గుర్తుంది?
మీరు మింట్ మార్కులు ఏం నేర్చుకున్నారు మరి వీడియోలు చూసి?
ఇదేమన్నా
ఇది డైమండ్, 4 పలకలు లేదు, 4 పలకలు ఉంటే డైమండ్.
నాలుగు ఉంది.
ఇది ఏ మింట్ మార్కు లేదు.
ఏ మింట్ మార్కులు లేకపోతే ఎక్కడిది ఇది?
కలకత్తా
కలకత్తా అది. మరి ఇది కూడా మనకు అవసరం లేదుగా.
లేదు, అలా కాదు, మూడు అలాగే వచ్చినాయా?
మనకు పనికొచ్చేది రా ఒకటి కాడ. మహారాణా ప్రతాప్ బొంబాయి మింట్ ఉంటే 600, హైదరాబాద్ మింట్ ఉంది 80 రూపాయలు. రాస్ కాయిన్ 1 రూపీ కాయిన్ 2004 బొంబాయి మింట్ ఉంటే 2000 ఉంటుంది. 2005, 2005, 2005, 2005, 2005, 2005, 2005, 2005, 2004 అనేది లేదు ఇందులో.
మనం చేస్తాం,
మనం ఏం చేయలేం, మనం ఏం చేస్తాం. 1 రూపీ కాయిన్, అర్ధ రూపాయి కాయిన్ 50 పైసలు, నేషనల్ ఇంటిగ్రేషన్ కాయిన్. ఏ ఇయర్ ఉంది అక్కడ?
82.
82. బొంబాయి మింట్ ఉంటే 50 రూపాయలు, కలకత్తా మింట్ ఉంటే 1000 రూపాయలు. ఇక్కడ బొంబాయి మింట్ క్లారిటీ కనబడుతుంది, చుక్క గుర్తుంది.
ఉందా?
అసలు చుక్క గుర్తు లేకపోతే డబ్బులు వచ్చాయి, చుక్క గుర్తుందిగా దీనికి ఎలాంటి డబ్బులు అయితే రావు. తీసేనా?
అవునండి, ఇది అర్ధ రూపాయి.
ఇది అర్ధ రూపాయి. ఇదిగో మెయిన్ కాయిన్ హైదరాబాద్ మింటు 2004 హైదరాబాద్ మింట్ కావాలన్నా
ఇది చూడండి, 10 రూపాయలు ఇది అంతే.
ఇవి చూద్దాం. హైదరాబాద్ మింట్ ఉంటే 2004 వాల్యూ, దీనికి అసలు గుర్తే లేదు కదా. 2004 కట్ చేయొచ్చులే. హైదరాబాద్ మింట్ అనేది లేదు అసలు. 2004 హైదరాబాద్ మింట్ అనేది లేదు.
అవును, హైదరాబాద్ మింట్ లేనప్పుడు
2004
కలకత్తా మింట్కి 500 ఎంతో ఉంటుంది కదండి, చూడండి ఎంత ఉందో
చూడండి, మీకు చూపిస్తాం, మీకు ఎలాంటి ఇది లేదు. 500 దాటితే ఏ కాయిన్ అయినా తీసుకోండి. 2004 బొంబాయి మింట్కి 50, కలకత్తా మింట్కి 100 రూపాయలు, 50, 100. ఇవి 2004 5 రూపాయల బిళ్ళలు, 2004 స్టార్ మింట్ ఉంటేనే వాల్యూ ఉంది ఫ్రెండ్స్. ఈ వాళ్ళు గీతలు కూడా గీశారు, దీని మీద డిజైన్లు వేశారు, చేతి పని చూపించారు.
ఎలా వేసేయగలిగాడు బాబు ఆ కాయిన్ మీద? ఎలా వేసేయగలిగాడు?
కనిపిస్తుందా చేతి పని?
కనపడుతున్నాయి గేట్లు కనపడుతున్నాయి.
ఈ కాయిన్ చూస్తాం ఫ్రెండ్స్. ఖడ్గముఖం ఉన్నది 25 పైసలు, ఖడ్గముఖం ఉన్న 25 పైసలు స్టీల్ కాయిన్, FSS coin 1993 Hyderabad mint ఉంటే 6000 రూపాయలు ఉంది. 93 హైదరాబాద్ మింట్ 6000 ఉంది. ఓకేనా? 93 ఉందో లేదో చెక్ చేద్దాం.
88, 88, 80, 99, 89, 88, 89, 99, 89, 91, 93 ఉంది. మనకు కావాల్సింది ఏంటిది? స్టార్ మింటు. 93 స్టార్ ఉంటే 6000, చుక్కుంటే 20 రూపాయలు.
చొక్కుంది.
20 రూపాయలు. 92. ఇది స్టార్ అంటే.
అవునండి.
నేనంటే ఇయర్ మరలా 99, 99, 99, 91, 2001, 91, 2001, 2000, 94, 99, 89, 96, 94.
వీటికి ఉన్నాయి చాలా మంది.
వీటిలో ఉన్నాయి, మనకు కావాల్సినవి లేవు. ఇందిరాగాంధీ చూసా,
ఆ కలర్ మారింది, అది ప్రింట్లోంచి వచ్చింది కదా, కలర్ మారి ప్రింట్లోంచి వచ్చింది కదా అది.
ఇది డైమండే. కర్రలు మారింది, ప్రింట్లో రాలా, దీని మీద ఎవరో కలర్ పూసారు.
లేదు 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 సార్, నేనంటే నేను ఏం వాదించలేం కానీ కాదు.
కానీ ఇటైతే రాదు, ఎక్కువైనా రాదుగా. చూడండి, సరే రాలేదు, కలర్ ఎందుకు పోతుంది మరి పై పైన?
ఈ రబ్బింగ్లో
రబ్బింగ్లో అనేది పోతే మరి అంతా పోవాలి కదా.
సార్ అదే ఎత్తుంది కదండి, ప్రింట్లో ఎత్తుంది. ఆ ఎత్తుకాడ ఇప్పుడు వీటిని మేము ఏం చేస్తాం, మీరు అన్నట్టుగా బుక్కుల్లో పెట్టం, ఏం పెట్టం, వాటిని అదిగో ఆ కవర్లో పడేస్తాం, పడేసి ఆ బ్యాగ్లో ఉంచేస్తాం అంతే. అందుగురించే కానీ సరే లేని మీరేం చేస్తారో
లేని నేనేం చేయలేను కదా.
ఇప్పుడు నాకు
ఇది చూడండి, ఇందిరాగాంధీ కాయిన్ 30 రూపాయలు ఉంది. ఇందిరాగాంధీ గ్రోమోర్ ఫుడ్ 50 రూపాయలు ఉంది. జవహర్లాల్ నెహ్రూ తల మీద ఎంట్రుకలు ఉండవు, 50 రూపాయలు ఉంది. ఈ కాయిన్కి రేట్ ఉందండి, కానీ అంటే ఇయర్ మ్యాచ్ అవ్వాలి మనకి. 1960.
1957, 59 ఉంటే 60-60 వేలు ఉంది.
అవునండి, చూశాను.
ఇక్కడ ఎంత ఉంది?
60.
60. ఇది
63.
మన దగ్గర 57 కానీ 59 కానీ లేదు.
లేదండి.
లేనప్పుడు ఇవి మనకు అనవసరం. ఈ కాయిన్ చూడండి, 1978కి వాల్యూ 1978 1500 ఉంది. బొంబాయి మింట్ ఉండాలి. ఓకేనా? 74, 76, 76, 74, 75. ఈ 50 పైసల్లో కూడా కాయిన్ అయితే నిల్లు.
నీళ్ళు.
ఇదిగో ఈ ఒక్క కాయిన్ సిల్వర్ది 1995,
45.
45, 6 George 6, 1 rupee India 45. ఇదిగో బాబాయ్ 1945 1 రూపీ ఇండియా. ఇది సిల్వర్, 50% సిల్వర్. కాయిన్ రేట్ వచ్చి 1945 400 రూపాయలు ఉంది. ఓకేనా? ఇది ఈ ఒక్క కాయిన్. ఇవన్నీ కూడాను అంటే తెలిసిపోయింది ఫ్రెండ్స్. మిలిటరీ మాధవరం, మాధవరం అనేది పేరండి మిలిటరీది. అక్కడ ప్రతి ఒక్క ఇంటికి ఒక్కొక్క ఇద్దరు ముగ్గురు నలుగురు సైనికులే ఉంటారు. ఆ ఊరు నుంచి వచ్చారు. ఆ ఊర్లో పంచాయతీ ప్రెసిడెంట్గా కూడా ఎన్నిసార్లు సార్?
2 టైమ్స్ చేశాను.
2 టైమ్స్ పంచాయతీ ప్రెసిడెంట్గా చేసి చాలా అంటే చాలా ఊరికి చాలా సేవ చేశాడు. చాలామంది గొప్ప గొప్ప స్థాయికి వెళ్ళే సలహాలు ఇచ్చి ఈ రోజున ఆయన దగ్గర ఉన్న కాయిన్స్ ఓన్లీ మరి పనికి వచ్చేవా కావా అని చెక్ చేయించుకోవడానికి వచ్చాడు. ఎలాంటి కాయిన్ అమ్మడానికి అయితే రాలేదు, అతను చెక్ చేయించుకోవడానికి వచ్చాడు. సార్ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఈ కాయిన్లో ఇంత నాలెడ్జ్ పెరిగింది. ఆ మింట్ మార్క్ అంటే ఏంటి, ఇయర్ అంటే ఏంటి, కాయిన్ యొక్క విలువ ఏంటి, ఇంతవరకు సోదరుడి వల్ల తెలుగులో అంత ఫ్రీగా చెప్పి అంత ఫ్రీగా చేయటంలో అర్థమై అందరికీ కూడా వాటి మీద కాయిన్ వ్యాపారం మీద ఇంట్రెస్ట్ కలిగే ఉద్దేశంలో ఉన్నాయి. అతను చాలా ఇదిగా ఉంది. అతను ఫాలో అవ్వమని నేను కోరుతున్నాను.
అయితే ఫ్రెండ్స్ నేను చెబుతున్నాను, మళ్ళా చెప్తున్నాను, స్టాంపులు పాత రకాల ఎప్పుడో నుంచో, ఎప్పుడు అంటే సార్ ఇవి కనీసం ఎన్ని సంవత్సరాల ముందు ఇవి?
మనకి స్వతంత్రం రాకముందు
చాలా అంటే చాలా స్వతంత్రం రాకముందు వచ్చిన తర్వాత కూడా స్టార్టింగ్లో స్టాంప్స్ అనేవి చాలా ఉన్నాయి. మీ కలెక్షన్లో ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకున్న వాళ్ళు ఎవరికైనా కానీ ఇతనైతే ఇద్దామని రెడీగా ఉన్నాడు. కానీ ఏంటంటే కొద్దిగా చిన్న అమౌంట్ అయితే పెట్టాడు. ఏది ఆ రోజున ఈ రోజున మార్కెట్లో ఎంత వాల్యూ ఉందో దానికంటే కూడా ఒక 10-20% తక్కువకే ఇవ్వడానికి రెడీగా ఉన్నారు మార్కెట్ వాల్యూని బట్టి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకి మీరు మనల్ని కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ సార్ గారి నెంబర్ ఇస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో. నేను ఈ నెంబర్ ఇచ్చేయమంటారా వీడియోలో?
మీ నెంబర్, మీ నెంబర్.
అది ఎందుకంటే నేను వీడియో స్టార్టింగ్లో నా నెంబర్ ఇద్దామని అనుకున్నాను, కానీ అంటే వీడియో చేసేటప్పుడు ఆలోచనలు వచ్చింది ఏంటంటే వీడియో ఎవరు పూర్తిగా చూడట్లా, మీటర్ వినడంలా, నెంబర్ ఇస్తుంటే ఆ నెంబర్కి ఫోన్ చేయడమే తెలుస్తుంది వీళ్ళకి. ఈ స్టాంపుల గురించే రామారావు
బసవయ్య.
బసవయ్య గారికి స్టాంపుల గురించే ఫోన్ చేయమని వాళ్ళ నెంబర్ ఇస్తే స్టాంపుల కోసమే కాదు, మళ్ళీ ఫోన్ చేయొచ్చు, ఆయన నెంబర్ ఇవ్వండి అండి, ఆయన ఇంటికి మీరు వెళ్ళారు కదా, ఆయన ఇల్లు ఎక్కడ, ఆయన నెంబర్ ఎక్కడ అని మళ్ళీ విసిగించవచ్చు, డిస్టర్బెన్స్ ఉంటుంది.
అవునండి.
నేను వీడియో ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాను నెంబర్ ఇస్తానని, కానీ అంటే వీడియో మధ్యలో నాకు అనిపించింది మళ్ళీ మన వల్ల ఈయన ఇబ్బంది పడకూడదు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.